Welcome to Adam news. ఈ రోజు ముఖ్యాంశాలు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ మే 25న ఘంటసాల సంగీత కళాశాలలో సాంస్కృతిక నృత్యాలు, భక్తి గీతాల పోటీలు. శ్రీ దుర్గా అమ్మవారి విశ్వజనని భక్తజన సంఘం విజయవాడ. శ్రీ దుర్గా అమ్మవారి విశ్వజనని భక్తజన సంఘం ఆధ్వర్యంలో గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. సభ్యులు మేజర్ కౌత సుబ్రహ్మణ్య శాస్త్రి మాట్లాడుతూ సర్వజీవులలో అంతరంగిక శక్తిగా శ్రీ దుర్గామాత కొలువై ఉన్నదని, అమ్మవారి శక్తిని అందరూ గ్రహించి పూజించడం ద్వారా అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చన్నారు. విశ్వజనని భక్తజన సంఘం ఆధ్వర్యంలో ఈ నెల 25వ తేదీన ఘంటసాల సంగీత కళాశాల దుర్గాపురంలో సాయంత్రం 5 గంటల నుండి సాంస్కృతిక నృత్యాలు, భక్తి గీతాలాపనల పోటీలు జరుగుతాయి అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శాతవాహన కళాశాల కరస్పాండెంట్ నిడుమోలు రామ సత్యనారాయణ, విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు, వ్యాపారవేత్త కోగంటి సత్యనారాయణ మరియు ప్రముఖులు హాజరవుతారని, పెద్ద సంఖ్యలో భక్తులు, నగర ప్రజలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో విశ్వజనని భక్తజన సంఘం వ్యవస్థాపక chairman Bayyapu Subbarao, doctor R Suresh, B Nageswararao తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదాం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
బహుమతులు ఉన్నాయి. భక్తులందరికీ అమ్మవారి ప్రసాదాలు కూడా ఆ పూట పంచడం జరుగుతుంది. అందుకు అమ్మవారి భక్తులందరూ, పండితులు, పామరులు అందరూ ఈ కార్యక్రమాన్ని విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
సమస్త విషయం ప్రధానంగా రెండింటి మీద ఆధారపడి ఉంటుంది. అది స్థూల సూక్ష్మ శరీరాలు, మాస్ అండ్ ఎనర్జీ అంటారు. మాస్ భౌతికమైనటువంటిది, ఈ ఎనర్జీ అనేటువంటిది శక్తి. ఈ మొత్తం ప్రపంచంలో ప్రధానమైనటువంటిది శక్తి. ఆ శక్తే దుర్గాదేవి. దుర్గా అంటే జయించడానికి వీలైనటువంటి మహత్తరమైన శక్తి. ఆ మహత్తరమైన శక్తి యొక్క గొప్పతనాన్ని మొత్తం ప్రపంచం అంతా కూడా అందరూ తెలుసుకోవాలి అనేటువంటి ప్రధానమైన ధ్యేయంతో ఈ సంస్థని స్థాపించడం జరిగింది. ఈ సంస్థ ద్వారా ప్రపంచంలో ఉన్నటువంటి భక్తులందరినీ వాళ్ళు ఏకం చేసి ఈ శక్తి యొక్క గొప్పతనాన్ని అందరికీ తెలియజేయాలి. ఈ శక్తి యొక్క ఆరాధన మొత్తం ప్రపంచం అంతా చేయాలి. కేవలం భౌతికమైనటువంటి కాదు, ఆధ్యాత్మికమైనటువంటిది, తర్వాత మానసికమైన ఆ శక్తి ప్రపంచంలో ప్రతివాడికి తెలియాలి. నిజంగా మనలో మన భౌతిక శరీరం అది స్థూలమైతే లోపల ఉండేటువంటి ఆ ప్రాణం అమ్మవారు, అది మనం తెలుసుకోకుండా మనం వేరే అనుకుంటాం. ఇదే అద్వైతం. కాబట్టి ఈ ప్రధానమైనటువంటిది భౌతికమైనటువంటి కాదు, ఆంతరికమైనటువంటి ఆ శక్తి. ఆ శక్తి స్వరూపమే దుర్గాదేవి. ఆ దుర్గాదేవి యొక్క గొప్పతనాన్ని ఇంకా ప్రపంచం అంతా వ్యాప్తి చేయాలనే సంకల్పంతో ఈ సంస్థని స్థాపించడం జరిగింది. ఇది ఇంకా భవిష్యత్తులో చాలా సెలవుల యొక్క శాఖోపశాఖలై విస్తరించి మొత్తం విశ్వం అంతా కూడా వ్యాపించి ప్రజా సమూహానికి అంతా మొత్తం జీవులు అందరికీ కూడా మంచి జరిగే.